Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు మనము ఒక కొత్త రకం పండ్ల గురించి తెలుసుకుందాము. ఇప్పటి వరకు నేనైతే ఈ పండ్లను చూడలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీలో ఎవరైనా ఈ పండ్లను తిన్నారా లేకపోతే చూసారా? వీటిని బీర పండ్లు అంటారంట. ఇవి చూడడానికి రేగు పండ్ల మాదిరే ఉన్నాయి. ఇవి రేగి పండ్ల జాతికి సంబంధించినవి. ఇవి ఫుల్ ఆరెంజ్ అండ్ రెడ్ కలర్లో మిక్స్ అయి ఉన్నాయి. చూడటానికి రేగి పండ్లలాగే ఉన్నాయి, కానీ రేగి పండ్లు పుల్లగా ఉంటాయి కదా, ఇవి మాత్రము స్వీట్గా ఉన్నాయి. వీటిల్లో విత్తనం కూడా రేగి పండ్లలో ఉన్నట్లే రౌండ్గా ఉంటుంది. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. ఇవి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి మరియు శరీరానికి అవసరమైన ఎన్నో పోషకాలను అందిస్తాయి. బీర పండ్లల్లో విటమిన్ సి, విటమిన్ ఏ మరియు పొటాషియం వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఈ బీర పండ్లు ఎక్కువగా మే, జూన్, జూలై నెలల్లో వస్తాయి. ఇవి మనకు అడవుల్లో మాత్రమే దొరుకుతాయి. అడవుల్లో దొరికే వీటిని చుట్టుపక్కల సిటీస్లో అమ్ముతారు. ఇవి దొరికినప్పుడు తప్పకుండా తినండి. వీటి వలన మనకు జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. చర్మం మరియు జుట్టుకు మేలు చేస్తుంది. క్యాన్సర్ కారకాలను కూడా నివారిస్తుంది. కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ పండ్లలో ఫైబర్ అధికంగా ఉండటం వలన మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ పండ్లు దొరికినప్పుడు అస్సలు మిస్ అవ్వకుండా తినండి, కానీ తగిన మోతాదులో తినండి. ఈ పండ్లను గుర్తుపట్టారా ఫ్రెండ్స్? అదేనండి నిమ్మి పండ్లు. వీటిని నిమ్మికాయలు, పాల పండ్లు, పాల నిమ్మి పండ్లు, పాల బంక పండ్లు అని కూడా అంటారు. కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని పేర్లతో వీటిని పిలుస్తూ ఉంటారు. చూడండి, ఇవి రౌండ్గా బాగా షైనింగ్తో గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో, మాగినప్పుడు కొద్దిగా లెమన్ ఎల్లో కలర్లోకి మారుతాయి. ఈ నిమ్మి పండ్లు కూడా మనకు అడవుల్లో మాత్రమే దొరుకుతాయి. ఇవి కూడా మే, జూన్, జూలై నెలల్లో మనకు దొరుకుతాయి. ఇవి సపోటా జాతికి చెందినవి. ఈ నిమ్మి పండ్ల చెట్లు కూడా మనకు చూడటానికి సపోటా చెట్లు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. నిమ్మి పండ్లు పచ్చిగా ఉన్నప్పుడు ఒగరుగాను, కొద్దిగా మాగిన తర్వాత చాలా తీయగాను ఉంటాయి. నిమ్మి పండ్లు మనకు ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పండ్లను మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు చూడండి పాలు ఎలా వస్తున్నాయో.
ఈ పాలు బాగా చాలా స్వీట్గా ఉంటాయి. ఇలా పాలు వస్తాయి కాబట్టి ఈ పండ్లని పాల పండ్లు అని కూడా అంటారు. విత్తనం చూడండి, సేమ్ సపోటా పండులో ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. కాకపోతే ఇవి చిన్న పండ్లు కాబట్టి విత్తనాలు చిన్న సైజులో ఉంటాయి. అంతేకాకుండా ఈ పండ్లు చూడండి ఎంత బంకగా ఉన్నాయో. ఇవి నమిలేటప్పుడు కూడా మనకు నోట్లో చూయింగ్ గమ్ లాగా ఫామ్ అవుతుంది. ఇవి చాలా బంకగా ఉంటాయి. అందుకే ఈ పండ్ల గురించి చిన్నప్పుడు మా అమ్మ ఒక స్టోరీ చెప్పేది. ఈ పండ్లని కాకులు ముట్టవని. కాకులు ఎందుకు తినవు అంటే ఈ పండ్లు బంకగా ఉండడం వలన కాకుల ముక్కు అంటుకుపోయేదని, అందుకని కాకులు ఈ పండ్లను తిట్టుకునేవని, కాకులు ముట్టని పండ్లు కారడవిలో ఉండనేలా అని అనుకునేటివంట. మా అమ్మ నాకు చిన్నప్పుడు ఈ స్టోరీ చెప్పేది. కానీ ఈ పండ్ల వలన మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి మనకు దొరికినప్పుడు వీటిని తప్పకుండా తినండి. ఎందుకంటే ఈ పండ్లల్లో ఏ విటమిను, సి విటమిను అధికంగా ఉన్నాయి. దీనివల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, జింక్ అన్నీ ఇందులో సమృద్ధిగా ఉంటాయి. ఈ పండ్ల వలన జీర్ణ సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా చర్మాన్ని మెరిపిస్తాయి, రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తాయి. సో ఫ్రెండ్స్, అడవిలో మాత్రమే దొరికే ఈ రెండు రకాల పండ్లు ఎప్పుడైనా మనకు దొరికినప్పుడు తప్పకుండా తినండి. కానీ వేటినైనా తగిన మోతాదులో తినాలి. అతిగా తింటే మనకు జీర్ణ సమస్యలు రావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.